రామాయణంలో భాగంగా శ్రీరాముడి వంశమైన సూర్యవంశంలో శ్రీరాముడి కంటే ముందు పరిపాలించిన గొప్ప చక్రవర్తుల్లో ఇక్ష్వాకు, నిమి, మాంధాత, ముచుకుంద లాంటి శ్రీరాముడి పూర్వీకుల గురించి తెలుసుకుందాం. వారి తర్వాత పాలించిన సూర్యవంశ ప్రఖ్యాత చక్రవర్తుల గురించి ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ తర్వాత శ్రీమద్ రామాయణ చరిత్రను చెప్పుకుందాం. ముచుకుంద, అంబరీష, మాంధాతల తర్వాత సూర్యవంశంలో ప్రఖ్యాతి చెందిన చక్రవర్తి త్రిశంకు. త్రిశంకు స్వర్గం అనే జాతీయం అందరూ వినే ఉంటారు కదా. ఆ త్రిశంకు స్వర్గం అనే పేరు ఈ చక్రవర్తి వల్లే వచ్చింది. ఈ త్రిశంకు అసలు పేరు సత్యవ్రత. క్షత్రియులు చేయకూడని 3 తప్పులు చేసిన కారణంగా ఇతనికి త్రిశంకు అనే పేరు వచ్చింది. త్రిశంకు సమయానికి సూర్యవంశం భరతఖండం అంతటినీ పరిపాలిస్తోంది. అప్పటికి భూమండలం మీద ఐశ్వర్యవంతమైన ఖండం మనది. ఆ ఇంద్రుడు కన్నా తనకేం తక్కువ అని త్రిశంకు అనుకున్నాడు. నేరుగా స్వర్గలోకానికి వెళ్లాలని, లోకాలన్నీ తనను కీర్తించాలని త్రిశంకు అనుకున్నాడు. అదే విషయాన్ని తన గురువు వశిష్ఠుడికి త్రిశంకు చెప్పాడు. కానీ ఎవరైనా కర్మకు బద్దులై ఉండాల్సిందే అని వశిష్ఠుడు చెప్పాడు. ఈ ప్రాణం ఈ శరీరంతోనే స్వర్గానికి వెళ్లాలంటే అందుకు ఎంతో సత్యనిష్ట, తపస్సు కావాలని వశిష్ఠుడు త్రిశంకుకు చెప్పాడు. అప్పటికీ అహంకారంతో ఉన్న త్రిశంకుకి వశిష్ఠుడి మాట నచ్చలేదు. వశిష్ఠుడికి 100 మంది కుమారులు. తనను స్వర్గానికి తీసుకువెళితే కోరుకున్న సంపదలిస్తానని ఆ 100 మంది కుమారులను త్రిశంకు అడిగాడు. తండ్రిని దాటి తాము ఆ పని చేయలేమని వశిష్ఠుడి కుమారులు చెప్పేశారు. వశిష్ఠుణ్ణి శత్రువులా చూసే విశ్వామిత్రుడు త్రిశంకుకు గుర్తొచ్చాడు. నేరుగా విశ్వామిత్రుడి దగ్గరకు త్రిశంకు వెళ్ళాడు. స్వర్గానికి తీసుకువెళ్లాలని అడిగితే వశిష్ఠుడు నిరాకరించాడని, అందుకే మీ దగ్గరకు వచ్చానని త్రిశంకు విశ్వామిత్రుడికి చెప్పాడు. వశిష్ఠుడిని మించిన మహర్షి కావాలని విశ్వామిత్రుడు కోరిక. అది నిరూపించుకోవడానికి త్రిశంకు కోరిన స్వర్గారోహణకు అంగీకరించాడు. త్రిశంకుని స్వర్గానికి తీసుకువెళ్లేందుకు ఒక పెద్ద యజ్ఞాన్ని ప్రారంభించాడు. ప్రకృతి విరుద్ధమైన ఆ యజ్ఞం ఫలించలేదు. విశ్వామిత్రుడికి ఆగ్రహం ముంచుకొచ్చింది. తాను అప్పటి వరకు సంపాదించిన తపోబలం అంతా ఉపయోగించి త్రిశంకుని స్వర్గానికి పంపాడు. అప్పటికే ఒక లోకం నుంచి ఇంకో లోకానికి ప్రయాణం చేసే శక్తి మహర్షులకుండేది. స్వర్గానికి అధిపతి ఇంద్రుడు. వశిష్ఠుడు వద్దని చెప్పినా స్వర్గలోకానికి వచ్చిన త్రిశంకుని ఇంద్రుడు అడ్డగించాడు. గురువాజ్ఞను ధిక్కరించినందుకు తలకిందులుగా భూమిపై పడిపోవాలని ఇంద్రుడు త్రిశంకుకి శిక్ష విధించాడు. అలా భయంతో పెద్ద పెద్ద కేకలు పెడుతూ త్రిశంకు వేగంగా కిందకు పడిపోతున్నాడు. తనను రక్షించాలని విశ్వామిత్రుని ప్రార్థించాడు. అప్పుడు విశ్వామిత్ర త్రిశంకుని భూమికి ఆకాశానికి మధ్యలో నిలిపాడు. స్వర్గానికి త్రిశంకుని రానీయలేదు కాబట్టి త్రిశంకు తలకిందులుగా వెళ్లాడుతున్న చోటే కొత్త ఆకాశాన్ని, నక్షత్రాలను, ఇంకో స్వర్గాన్ని విశ్వామిత్రుడు సృష్టించాడు. దీన్నే త్రిశంకు స్వర్గం అంటారు. అయినా ఏం లాభం? త్రిశంకు మాత్రం ఆ కృత్రిమ స్వర్గంలో చాలా కాలం తలకిందులుగా వేళ్లాడాడు. ఇప్పటికీ ఏదైనా ముఖ్యమైన పనిలో అయోమయంలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు త్రిశంకు స్వర్గంలో ఉన్నట్లుంది అని అంటుంటాం. అప్పటినుంచి ఈ నానుడి ఉంది. ప్రకృతి విరుద్ధమైన స్వర్గాన్ని సృష్టించి విశ్వామిత్రుడు తన తపోబలాన్నంతా కోల్పోయాడు. ఇది సూర్యవంశంలో విచిత్రమైన త్రిశంకు చరిత్ర. ఇంతలా అహంభావం ప్రదర్శించిన త్రిశంకుడికి మాత్రం ఆ శ్రీరాముడే ఆదర్శంగా తీసుకున్న మహానుభావుడు జన్మించాడు. అతనే హరిశ్చంద్ర. ప్రాణం పోయినా ఆడిన మాట తప్పని ఆ చక్రవర్తి సత్యహరిశ్చంద్రగా ప్రఖ్యాతి చెందాడు. ఇప్పటికీ నిజాయితీ కలిగిన గొప్ప వ్యక్తులను సత్యహరిశ్చంద్రుడితో పోల్చటం చూస్తుంటాం. ఇతని చరిత్రపై ఎన్నో పుస్తకాలు, సినిమాలు వచ్చాయి. ఇక్ష్వాకు వంశంలో గొప్ప చక్రవర్తుల్లో ఒకరు హరిశ్చంద్ర. తండ్రి త్రిశంకు విశ్వామిత్రుడు వల్ల ఒకలా ఇబ్బంది పడితే, కుమారుడు హరిశ్చంద్రుడు అదే విశ్వామిత్రు వల్ల నానా కష్టాలు పడ్డాడు. వారణాసిలో ఇతని పేరు మీదే హరిశ్చంద్ర ఘాట్ ఉంది. హరిశ్చంద్రుడి భార్య చంద్రమతి, కొడుకు లోహిత. హరిశ్చంద్ర తర్వాత ఈ లోహితుడే చక్రవర్తి అయ్యాడు. ఈ ప్రపంచంలో అందరికన్నా సత్యవంతుడు ఎవరని ఇంద్రుడు ఒకసారి మహర్షులను అడిగాడు. అందుకు బదులుగా హరిశ్చంద్రుడు అని ఇక్ష్వాకుల గురువు వశిష్ఠుడు చెప్పాడు. హరిశ్చంద్రుడు అని వశిష్ఠుడు చెప్పగానే విశ్వామిత్రుడు గొడవకు వచ్చాడు. హరిశ్చంద్రుడు ఇచ్చిన మాట తప్పేలా చేస్తానని పంతం పట్టి వశిష్ఠుడితో పందెం కట్టాడు. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడి దగ్గరకు వచ్చాడు. తాను చెప్పింది మాట తప్పకుండా చేస్తానని మాట తీసుకున్నాడు. మొదట దానం కింద రాజ్యాన్ని, సకల సంపదలను తీసేసుకున్నాడు. ఆ తర్వాత యజ్ఞానికి ధనం అడిగాడు. అప్పటికే ఉన్నదంతా విశ్వామిత్రుడికి ధారపోశాడు. హరిశ్చంద్రుడి దగ్గర అప్పటికి ఏమీ లేదు. అప్పుడు భార్య నమ్మి ఆ డబ్బును విశ్వామిత్రుడికి ఇచ్చాడు. ఆ తర్వాత హరిశ్చంద్రుడు వారణాసిలో కాటి కాపరిగా పనిచేశాడు. అతని కొడుకు లోహితని పాముతో కరిపించి చనిపోయేలా చేశాడు విశ్వామిత్రుడు. ఆ నిందను హరిశ్చంద్రుడి భార్య మీదకు వచ్చేలా చేశాడు. ఇన్ని కష్టాలు పెట్టినా హరిశ్చంద్రుడు ఆడిన మాట తప్పలేదు. బతకడానికి ధర్మాన్ని తప్పలేదు. చివరికి ఎన్ని కష్టాలు పెట్టినా మాట తప్పని హరిశ్చంద్రుడు ముందు విశ్వామిత్రుడు ఘోరంగా ఓడిపోయాడు. హరిశ్చంద్రుడు పోగొట్టుకున్న రాజ్యాలు, కొడుకు, భార్య, ఐశ్వర్యం అన్నిటినీ విశ్వామిత్రుడు తిరిగి హరిశ్చంద్రుడికిచ్చేసి ఓటమిని అంగీకరించాడు. ఇప్పటికీ సత్యవ్రతం అంటే హరిశ్చంద్రుడు తప్ప మరొకరు గుర్తుకురారు. భారతీయ వ్యక్తిత్వ వికాస పాఠాల్లో తప్పనిసరిగా ఉండాల్సిన కథ సత్య హరిశ్చంద్ర. ఇంతటి గొప్ప చక్రవర్తులు ఇక్ష్వాకు వంశాన్ని పరిపాలించారు కాబట్టి సాక్షాత్ విష్ణువే ఆ వంశంలో పుట్టాలనుకున్నాడు. హరిశ్చంద్ర తర్వాత సూర్యవంశంలో గొప్ప చక్రవర్తి సగర. సగరుడికి వైదర్భి, శైబ్య అనే ఇద్దరు భార్యలు. సగరుడికి చాలా కాలం సంతానం లేదు. ఘోర తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని వారసులను ప్రసాదించమన్నాడు. కొన్నాళ్లకు సగరుని భార్యలో ఒకరైన వైదర్భి గర్భాన ఒక అలబూ ఫలం పుట్టింది. అలబూ ఫలం అంటే ఆనపకాయ. రెండో భార్య శైబ్య గర్భాన అసమంజస అనే కుమారుడు జన్మించాడు. మొదటి భార్యకు పుట్టిన ఆనపకాయలో విత్తనాలను ఘృత భాండాల్లో కాపాడితే 60,000 మంది కుమారులు జన్మిస్తారని సగరుడికి ఆకాశవాణి చెప్పింది. మహాభారతంలో వ్యాసుడు ఘృత భాండాల్లోనే 100 మంది కౌరవులకు ప్రాణం పోశాడు కదా, ఆ పద్ధతి సగరుడి కాలంలోనే ఉంది. అలా సగరుడికి అసమంజసతో పాటు మరో 60,000 మంది కుమారులు జన్మించారు. అయితే వారంతా చెడు దారిలో నడిచారు. సగరుడి తపశ్శక్తితో జన్మించిన వారు కాబట్టి ఆ 60,000 మంది శక్తివంతులయ్యారు. దేవతలు ఋషులను బాధ పెట్టడం మొదలుపెట్టారు. వీళ్ల బాధపడలేక దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారు. వారు ఎక్కువ కాలం బతకరని బ్రహ్మదేవుడు ఆ దేవతలతో చెప్పాడు. ఒకసారి సగరుడు అశ్వమేధయాగం చేశాడు. అశ్వమేధయాగంలో ఒక గుర్రాన్ని రాజ్యమంతా ప్రయాణం చేయిస్తారు. ఆ గుర్రం ఎంతవరకు తిరిగితే అంతవరకు రాజ్యం ఆ చక్రవర్తిదే. ఆ యాగాశ్వాన్ని రక్షించే బాధ్యతను 60,000 మంది కుమారులకు సగరుడు ఇచ్చాడు. ఆ యాగాశ్వం నీళ్లు లేని సముద్ర ప్రాంతంలోకి వెళ్లి ఒక్కసారిగా మాయమైంది. సగరుడి కుమారులు యాగాశ్వాన్ని వెతుకుతూ పాతాళలోకం వరకు వెళ్లారు. వారికి పాతాళంలో కపిల మహాముని ఆశ్రమంలో యాగాశ్వం కనిపించింది. కపిలుడే తమ గుర్రాన్ని దొంగిలించాడనుకున్నారు సగరుడి కుమారులు. కపిలమునిని బంధించాలని చూశారు. ఆ మహాముని తన కోపాగ్నితో 60,000 మంది సగర కుమారులను భస్మం చేశాడు. తన కుమారులు మరణించిన విషయం నారదుని ద్వారా తెలుసుకొని సగరుడు బాధపడ్డాడు. ఆ సమయానికి సగరుడి పెద్ద కుమారుడైన అసమంజసుడికి అంశుమంత అనే కుమారుడు పుట్టాడు. అంటే సగరుడి మనవడన్నమాట. సగరుడు అంశుమంతుని పిలిచి, నా కుమారులు విధివశాత్తు మరణించారు, కానీ అశ్వమేధయాగం సగంలో ఆగిపోయింది, దాన్ని నువ్వు పూర్తి చెయ్యి అని కోరాడు. అంశుమంతుడు కపిల మహామునిని దర్శించి తాను వచ్చిన పని వివరించి యాగాశ్వాన్ని అప్పగించాల్సిందిగా అభ్యర్థించాడు. కపిల మహర్షి అంశుమంతునికి యాగాశ్వాన్ని అప్పగించాడు. అలా మనవడి సహాయంతో అశ్వమేధ యాగాన్ని సగరుడు పూర్తి చేశాడు. సముద్రాన్ని తన కుమారునిగా సగరుడు స్వీకరించాడు. అందుకే సముద్రానికి సగరుడి వల్ల సాగరం అనే పేరు వచ్చింది. ఇది సూర్యవంశంలో సగరుడి చరిత్ర. సగరుడి తర్వాత సూర్యవంశంలో గొప్ప చక్రవర్తి దిలీప. ఈయన కాలంలోనే అయోధ్య రాజ్యం జంబూద్వీపమంతా విస్తరించింది. సగరుడి గురించి చెప్పుకున్నాం కదా, సగరుడి మనవడు అంశుమంత. ఆ అంశుమంత కుమారుడే దిలీప. భగీరథుడి కంటే ముందే స్వర్గంలో ప్రవహించే గంగను భూమి మీదకు తెద్దామని దిలీపుడు ప్రయత్నించి విఫలమయ్యాడు. దిలీప భార్య సుదక్షిణ. దిలీపకు చాలా కాలం పిల్లలు లేరు. అప్పుడు దిలీపుడు వారి రాజగురువైన వశిష్ఠుల ఆశ్రమానికి వెళ్లారు. పిల్లలు ఎందుకు పుట్టలేదో వశిష్ఠుడు దిలీపుడికి చెప్పాడు. ఒకసారి స్వర్గంలో ఉన్న దేవేంద్రుడి దర్శనానికి దిలీపుడు వెళ్లాడు. ఆ సమయంలో అక్కడే ఉన్న కామధేనువును దిలీపుడు నిర్లక్ష్యం చేశాడు. కామధేనువు ఆగ్రహించి దిలీపుడికి పిల్లలు పుట్టరని శపించింది. జరిగిన విషయాన్ని వశిష్ఠుడు దిలీపుడికి చెప్పాడు. వశిష్ఠుడి దగ్గర కామధేను అంశతో పుట్టిన నందిని అనే గోవు ఉంది. ఆ గోవుని భార్యాభర్తలిద్దరూ ఆరాధించాలని వశిష్ఠుడు దిలీపుడికి చెప్పాడు.
దిలీపుడు ఆయన భార్య నందిని గోవును నిష్టగా ఆరాధించారు. అప్పుడు నందిని గోవు దిలీపుణ్ణి పరీక్షించాలని ఒక గుహలోకి వెళ్ళింది. అక్కడ ఓ సింహం నందిని గోవును ఈడ్చుకుంటూ వెళ్ళింది. అది చూసిన దిలీపుడు ఆ గుహలోకి వెళ్లి సింహాన్ని చంపేందుకు తన బాణం తీయబోయాడు. కాని అతని చేయి స్తంభించిపోయింది. ఆ గుహలో ఏ జంతువునైనా తినే వరాన్ని తాను పార్వతీదేవి నుంచి పొందానని సింహం దిలీపుడికి మానవ భాషలో చెప్పింది. అప్పుడు ఆ గోవుకు బదులుగా తనను తినమని దిలీపుడు తనకు తానుగా సింహం నోటి దగ్గరకు వెళ్ళాడు. కళ్ళు తెరిచి చూస్తే అక్కడ సింహం లేదు. అదంతా నందిని గోవు చేసిన మాయా అని దిలీపుడికి అర్థమైంది. దిలీపుడి నిష్టకు కామధేనువు మెచ్చింది. తన పాలను తాగితే సంతానం కలుగుతుందని వరమిచ్చింది. అప్పుడు దిలీపుడు కూడా వెంటనే ఆ పాలను తీసుకోలేదు. ధర్మం తప్పకుండా ఒక విషయం చెప్పాడు. ముందు గోవు పాలను తన బిడ్డ అయిన దూడ తాగాలి. ఆ తర్వాత గురువుగారి అవసరాలను ఆ పాలు తీర్చాలి. ఆ తర్వాత మిగిలిన పాలలో రాజధర్మం ప్రకారం 6వ భాగం పన్నుగా తాను తీసుకొని తాగుతానని చెప్పాడు. దిలీపుడి గురుభక్తి, పాలన దక్షతను నందిని మెచ్చుకుంది. ఆ తర్వాత కామధేను ఆశీస్సులతో దిలీపుడికి జన్మించిన ప్రఖ్యాత చక్రవర్తి భగీరథ. ఈ దిలీపుడి కథ చాలా ప్రఖ్యాతి చెందింది. తనను నమ్ముకున్న వారి కోసం రాజు ఏం చేయాలో ఈ కథలో ఉంటుంది. అలాగే ప్రజల దగ్గర పన్నులు ఎంత వసూలు చేయాలో, సంపాదనను ఎవరెవరికి ముందు ఇవ్వాలో ఇవన్నీ ఆనాటి ఇక్ష్వాకు వంశరాజులు నిర్ణయించిన పద్ధతులే. ఇప్పటికీ అవే పద్ధతులున్నాయి. అందుకే ఒక సమాజాన్ని, ఆ సమాజంలో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసిన ఘనత ఇక్ష్వాకు చక్రవర్తులదే. ఇది ఇక్ష్వాకు వంశంలో గొప్ప చక్రవర్తి అయిన దిలీపుడు చరిత్ర. ఇక భగీరథ, ఈ పేరు వినని వారు బహుశా ఉండరు. అద్భుతమైన ఇరిగేషన్ ఇంజనీర్ భగీరథ. సూర్యవంశంలో దిలీపుడు ఒక సంఘ వ్యవస్థను ఏర్పరిచాడు. పంటల్లో ప్రజల సంపాదనలో 6వ భాగాన్ని ప్రభుత్వ పన్నుగా వసూలు చేసి ఆ పన్నులతో మళ్లీ ప్రజలకే ఉపయోగపడే పనులు చేసే వ్యవస్థను ఏర్పాటు చేసింది దిలీప చక్రవర్తి. అక్కడి నుంచి ఆ తర్వాత చక్రవర్తులంతా ఆ పద్ధతినే అనుసరించారు. ఆ దిలీప చక్రవర్తి కుమారుడే భగీరథుడు. ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందిన గంగా నది భూమి మీద ప్రవహిస్తోందంటే అందుకు కారణం భగీరథ ప్రయత్నం. భగీరథుడే గంగానదిని కట్టడి చేసి ప్రజల అవసరాలకు అనుకూలంగా ప్రవహించేలా ఇంజనీరింగ్ చేశాడు. భగీరథుడి పూర్వీకుడైన సగరుడు అశ్వమేధయాగం చేసినప్పుడు ఆయన 60,000 మంది కుమారులను కపిల మహర్షి భస్మం చేశాడని చెప్పుకున్నాం కదా. వైదిక సంప్రదాయం ప్రకారం ఆ అస్థికలను పుణ్యజలాల్లో కలపాలి. అందుకు గంగానదిని భూమి మీదకు తీసుకురావాలని సగరుడు, సగరుని కుమారుడు, మనవడు, ఆ తర్వాత సగరుడి ముని మనవడైన దిలీపుడు కూడా ప్రయత్నించారు. కానీ గంగమ్మను భూమి మీదకు తీసుకురావడం ఎవ్వరి వల్ల కాలేదు. భగీరథుడు స్వర్గంలో ప్రవహించే గంగను భూమి మీదకు తీసుకురావాలని ఘోర తపస్సు చేశాడు. గంగానది స్వర్గంలో ప్రవహించే నదిగా ప్రసిద్ధి చెందింది. భగీరథుడు వేల సంవత్సరాలు తపస్సు చేశాడని అంటారు.
యోగ ప్రక్రియ ద్వారా ఎన్నేళ్లైనా బతకవచ్చని, శ్వాసను నియంత్రిస్తే వేల ఏళ్లు బతకడం సాధ్యమేనని యోగశాస్త్రం చెప్తోంది. అలా వేల ఏళ్లు బ్రహ్మ గురించి భగీరథ తపస్సు చేశాడు. పాతాళలోకంలో బూడిదగా పడి ఉన్న తమ పూర్వీకులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించేందుకు గంగను భూమి మీదకు తేవాలని బ్రహ్మను భగీరథ కోరాడు. స్వర్గలోకంలో ఆకాశగంగగా ప్రవహించే నదినే భగీరథుడు హిమాలయాల మీదుగా భూమి మీదకు తీసుకువచ్చాడు. దేవలోకంలో ఉన్న గంగను భూమికి వెళ్లాలని బ్రహ్మ ఆదేశించాడు. తాను భూమి మీదకు వచ్చేందుకు సిద్ధమేనని, అయితే తన ఉద్ధృతిని భూమి భరించేందుకు ఒక ఆనకట్ట కావాలని గంగ కోరింది. అప్పుడు భగీరథుడు మళ్లీ వేల ఏళ్లు శివుడి గురించి తపస్సు చేశాడు. గంగను భరించాల్సిందిగా భగీరథుడు శివుణ్ణి కోరాడు. ఉరకలేస్తూ దివి నుంచి భూమికి పరవళ్లు తొక్కుతున్న గంగను శివుడు తన జటాజూటంలో బంధించాడు. అప్పుడు భగీరథుడు గంగను విడవాల్సిందిగా శివుణ్ణి కోరాడు. అలా పరమశివుడు జటాజూటం నుంచి పరవళ్లు తొక్కిన గంగమ్మ కైలాస పర్వతం మీదుగా ఈ భూమి మీద 7 పాయలుగా ప్రవహించింది. రామాయణంలో చెప్పిన ఆ పాయలు ఇప్పటికీ ఉన్నాయి. హ్లాదిని, పావని, నళిని అనే 3 పాయలు తూర్పు దిశకు ప్రవహించాయి. సీత, సుచక్షువు, సింధువు అనే మరో 3 పాయలు ఉత్తర దిశగా ప్రవహించాయి. 7వ పాయ గంగ. ఆ గంగ భగీరథుని వెంట ప్రవహించింది. అలా ప్రవహిస్తూ జుహ్ను అనే మహర్షి తపస్సు చేసుకుంటున్న ఆశ్రమాన్ని గంగమ్మ ముంచేసింది. ఆ కోపంతో గంగని జుహ్ను మహర్షి తనలో దాచేశాడు. దేవతలంతా ప్రార్థిస్తే జుహ్ను మహర్షి తన చెవుల నుంచి గంగను విడిచిపెట్టాడు. అందుకే గంగని జాహ్నవి అని కూడా అంటారు. అలా ప్రవహించిన గంగ సగరుడి కుమారులు అస్థికలై పడి ఉన్న పాతాళ ప్రాంతంలో ఒక పాయగా ప్రవహించింది. అలా పాతాళ గంగగా ప్రవహించింది. సగరుడి 60,000 మంది కుమారుల భస్మం మీద గంగ ప్రవహించి వారికి ఉత్తమ గతులు కల్పించింది. భగీరథుడి వల్ల గంగ భూమి మీదకు వచ్చింది కాబట్టి భాగీరథి అనే పేరు గంగకు వచ్చింది. ఆకాశం, భూమి, పాతాళం 3 చోట్లకు గంగ ప్రవహించింది కాబట్టి గంగకు త్రిపథగా అనే పేరు కూడా ఉంది. గంగా నది ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. భారతదేశ అభివృద్ధిలో గంగమ్మది ప్రధాన పాత్ర. గంగ వల్లే ఉత్తర భారతమంతా సంపన్నమైంది. గంగమ్మ లేకపోతే ఉత్తర భారతం ఎడారిగా ఉండేది. ఏ ఏ ప్రాంతాలకు నీరు అవసరమో ఆ ప్రాంతాల వైపే భగీరథుడు గంగను మళ్లించటం అద్భుతమైన విషయం. అందుకే ఈ భూమి మీద మొట్టమొదటి ఇరిగేషన్ ఇంజనీర్గా భగీరథుణ్ణే చెప్పాలి. గంగను ఉత్తరాదంతా ప్రవహించేలా చేసి ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన చక్రవర్తి భగీరథుడు. భగీరథుణ్ణి దేశమంతా ఇప్పటికీ తలుచుకుంటుంది. ఆయన వేసిన దారిలోనే ఇప్పటికీ గంగమ్మ ప్రవహిస్తోంది. రామాయణం జరిగింది అని చెప్పడానికి కాశీలో ప్రవహిస్తున్న గంగమ్మే ప్రత్యక్ష సాక్ష్యం. ఇప్పటికీ ఎవరైనా ఒక అద్భుతమైన ప్రయత్నం చేసినప్పుడు భగీరథ ప్రయత్నం అంటుంటాం.
అంతటి ఖ్యాతి గడించిన మహానుభావుడు భగీరథుడు, శ్రీరాముడి పూర్వీకుడు ఆయన. ఇక భగీరథ తర్వాత ఇక్ష్వాకు వంశాన్ని రఘువంశం అనేంతగా ప్రఖ్యాతి చేయించిన సూర్యవంశ సుప్రసిద్ధ చక్రవర్తి రఘు మహారాజు. ఇతని పేరు మీదే రాముడు రాఘవుడయ్యాడు. ఈయన పేరు మీదే రఘువంశం అనే పేరు వచ్చింది. శ్రీరాముడు కూడా తాను రఘువంశానికి చెందినవాణ్ణని చాలాసార్లు చెప్పుకున్నాడు. అంత గొప్ప చక్రవర్తి రఘు మహారాజు. ఇతని తండ్రి దీర్ఘబాహు. రఘుమహారాజు సమయంలో అయోధ్య తిరుగులేని సామ్రాజ్యమైంది. ఇప్పటి ఇరాన్ దాటే వరకు అప్పటి రఘుమహారాజు సామ్రాజ్యమే ఉండేది. కాళిదాసు రఘువంశంలో ఈ భౌగోళిక వివరణ ఉంది. అందుకే ఇరాన్ ప్రాంతంలో కూడా రామాయణ ఆనవాళ్లు కనిపిస్తుంటాయి. ఆ కాలంలో ఇరాన్ ప్రాంతంలో ప్రవహించే నదిని వంక్షు నదిగా కాళిదాసు వివరించాడు. రఘు మహారాజుతో కొత్త తరహా పాలన మొదలైంది. భరతఖండం సామ్రాజ్యాన్ని సముద్రాల అవతల ఉన్న దేశాల వరకు పరిపాలించాడాయన. పాతాళలోకాన్ని కూడా శాసించాడు. సూర్యుడి వంటి కాంతి కలిగిన దేహం ఉన్నందువల్ల అతనికి రఘువు అని పేరు వచ్చింది. 100 అశ్వమేధ యాగాలు చేసిన వారికి ఇంద్ర పదవి లభిస్తుందని వేదం చెప్తోంది. రఘు మహారాజు తండ్రి 100వ అశ్వమేధ యాగం చేస్తున్నాడు. ఈ యాగం పూర్తయితే తన పదవికి భంగం వస్తుందని ఇంద్రుడు భయపడ్డాడు. అందుకే యాగాశ్వాన్ని దొంగిలించాడు. తన అశ్వాన్ని తిరిగి ఇవ్వాలని రఘువు ఇంద్రుణ్ణి కోరాడు. కాని ఇంద్రుడు ఇవ్వను అన్నాడు. ధనుర్విద్యలో రఘువు మహావీరుడు. తన ధనస్సుని తీసి వింటినారిని రఘువు లాగాడు. ఆ ధనుస్సు శబ్దానికి ఇంద్రుడు కూడా భయపడ్డాడు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని రఘువుపై ప్రయోగించాడు. ఎవ్వరూ నిలువరించలేని ఆ వజ్రాయుధాన్ని కూడా రఘువు ఓడించాడు. ఇంద్రుడు తన ఓటమిని అంగీకరించి తన తండ్రి చేసే అశ్వమేధ యాగం సంపూర్ణమయ్యే వరాన్నిచ్చాడు. అయితే ఇంద్ర పదవిని మాత్రం ఇవ్వలేనన్నాడు. అందుకు రఘువు కూడా అంగీకరించాడు. ఆ తర్వాత రఘువు అయోధ్య సామ్రాజ్యాన్ని నాలుగు దిక్కులా విస్తరించాడు. భరతఖండం అంతటినీ ఒక ఛత్రం కిందకు తెచ్చిన మొట్టమొదటి చక్రవర్తి రఘు మహారాజు. ఇక్ష్వాకు వంశానికి మరో పేరుగా రఘువంశం సుస్థిరమైంది. ఇది రఘువంశం చరిత్ర. కాళిదాసు రచించిన రఘువంశం ప్రకారం రఘు మహారాజు కుమారుడు అజ మహారాజు. బ్రహ్మముహూర్తంలో జన్మించినందున అతనికి అజ అనే పేరు పెట్టారు. అజ మహారాజు భార్య ఇందుమతి. అజ మహారాజు అయోధ్యను అద్భుతంగా పరిపాలించిన చక్రవర్తి. రాముడి చరిత్రకు అజమహారాజు చరిత్రకు కొన్ని పోలికలున్నాయి. అజమహారాజు చక్రవర్తిగా పాలన చేస్తున్న సమయంలోనే తాను ఎంతో ప్రేమగా చూసుకునే భార్య ఇందుమతి మరణించింది. ఆ తర్వాత అజమహారాజు చాలా కాలం దుఃఖంలోనే ఉన్నాడు. చివరికి ఆ బాధతోనే అజమహారాజు సరయూ నదీ తీరంలో రాముడిలాగే శరీరాన్ని వదిలేశాడు. ఈ అజమహారాజు కుమారుడే శ్రీరాముణ్ణి కుమారుడిగా పొందే భాగ్యాన్ని దక్కించుకున్న దశరథ మహారాజు. ఇక్కడితో శ్రీరాముడి పూర్వీకుల చరిత్రలను క్లుప్తంగా తెలుసుకున్నాం. ఇక వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణంలో బాలకాండను నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి చెప్పుకుందాం. జై శ్రీరామ్.